అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులందరికీ కూడా ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఏడు వేలు మరియు పదిహేడు వేల రూపాయలనైతే జమ చేస్తున్నట్లు మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ యొక్క ఏడు వేల రూపాయలు మరియు పదిహేడు వేల రూపాయలు ఎవరికి జమ అవుతాయనే విషయాన్ని ఏపీ ప్రభుత్వం లిస్టు కూడా విడుదల చేసింది. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. అంటే కొంతమంది రైతులకు ఒక పథకం వస్తే మరికొంతమంది రైతులకు మరొక డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని వారికి డబ్బులు అయితే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా అనేక పథకాలను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా ఎక్కువగా రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఎన్నో హామీలు అయితే ఇచ్చారు మన cm Chandra Babu నాయుడు గారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీల ప్రకారం రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ యొక్క పథకాలకు సంబంధించి బడ్జెట్లో కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. మరొక రెండు వేల కోట్ల రూపాయలను కూడా అదనంగా కేటాయించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇలా అనేక విధాలుగా కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇక్కడ రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మేలు చేస్తామని చెప్పాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు రైతులకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది. నిన్న కూడా నేను దీని గురించి మీతో మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు మనకు లిస్టులు అయితే అందుబాటులోకి వచ్చాయి. మరి లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి ఒకసారి. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది, చివరి వరకు చూసేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియోలో ఈ విధంగా మనకు లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. అలాగే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ప్రతి సమాచారం కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ బటన్ పైన పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే కింద వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి హామీలను కూడా ఆయన అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల గురించి మనం మాట్లాడుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కోసం ఇబ్బంది పడకూడదు. మరి పెట్టుబడి సాయం కోసం ఎవరి మీద ఆధారపడకుండా రైతులకు ప్రభుత్వమే పెట్టుబడి సాయాన్ని అందిస్తుందని వారికి గత ప్రభుత్వం మనకు కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలను మాత్రమే ఇస్తే సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధమైపోయారు. మరి ఈ అన్నదాత సుఖీభవ తరపున రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ తరపున కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, రెండు కలుపుకుని ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. మరి ఇప్పటికే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న వారు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం అంటే one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి కనుక మీకు వస్తే తప్పకుండా అన్నదాత సుఖీభవ పథకం మీకు వచ్చినట్టే. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ విధంగా లబ్ధి పొందాల్సి ఉంటుంది. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎలా లబ్ధి పొందాలనే దానికి సంబంధించి మన ఛానల్లో మీకు చాలా వీడియోలు అందుబాటులోకి నేను తీసుకొచ్చాను. అంటే మీరు ఏం చేస్తే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం అంటే విడతల వారీగా ఈ డబ్బులు ఇస్తారు. తొలి విడత ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తుంది. మొత్తం ఒక విడత కింద ఏడు వేల రూపాయలనైతే మీకు అందించడం జరుగుతుంది. మరి ఏడు వేల రూపాయలు మీకు రావాలి అంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి, ఈకేవైసీ చేసుకుని ఉండాలి, రైతు గుర్తింపు కార్డు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఈ నాలుగు రకాల పనులు కూడా మీరు చేసి ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. మరి ఇలా చేసుకున్నటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా సిద్ధంగా, చాలా క్లారిటీగా ఉండాలి. మరి మే మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు రైతులకు విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఇంకా ఎవరైనా రైతులు అంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను దాదాపు నలభై మూడు లక్షల మంది రైతులకైతే విడుదల చేయడం జరిగింది. మరి నలభై మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తాజాగా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేశారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో రైతులకు జమ అయిపోవడం జరిగింది. మరి పీఎం కిసాన్ డబ్బులు జమ కావాలన్నా, అన్నదాత సుఖీభవ డబ్బులు జమ కావాలన్నా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ముఖ్యంగా మీరు ఈ క్రాప్ చేసుకుని ఉండాలి. మీరు వేసినటువంటి ప్రతి పంటను కూడా వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు చేయించుకుని ఉండాలి. ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీ సేవా కేంద్రాల్లో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. అలాగే ఇక మూడవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మీకు ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా మీ అకౌంట్లోకి వేస్తున్నాయి. కాబట్టి మీకు ఈ డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ డీబీటీ ద్వారా డబ్బులు పడతాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చూసుకొని లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈ విధంగా చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు ఒకసారి చూసుకోవాలి. ఇక నాలుగోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అంటే నిజంగా వీళ్ళు రైతులే అని ప్రభుత్వం తెలుసుకోవడానికి రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి రైతులు ఉంటారో వారికి మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం అందాలని, మిగిలినటువంటి రైతులకు, బోగస్ రైతులకు అందకూడదు ఈ సాయం అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ ఫార్మర్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది. పన్నెండు అంకెల గల ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డుకు మీరు rythu bharosa కేంద్రాల ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నేను ముందు చాలా వీడియోల్లో చెప్పాను ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలని చెప్పి. మరి ఆ పత్రాలు, ఆ ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకుని వెళ్ళి rythu bharosa కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. ఈ నాలుగు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. అలాగే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కూడా వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతన్న కూడా. మరి ఈ యొక్క పథకంతో పాటుగా మరొక పథకం అంటే input subsidy. నిన్న రోజునే చెప్పాను నేను, హెక్టారుకు పదిహేడు వేల రూపాయల వరకు కూడా వస్తాయని చెప్పి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు input subsidy ద్వారా లబ్ధిదారులకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఎక్కడెక్కడ రైతులు నష్టపోయారో ఆ వివరాలన్నీ కూడా ఇప్పటికే వ్యవసాయ సహాయకులు వారు అన్నీ కూడా అంటే వాళ్ళంతా కూడా మనకు ఈ యొక్క డేటా అనేది సేకరించి లిస్ట్ అనేది తయారు చేసి ప్రభుత్వానికి నివేదికలు పంపారు గతంలోనే. అంతే గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి రైతుల వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇక cm Chandra Babu నాయుడు గారు కూడా ఆమోదం తెలిపి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించేందుకు వారు వేసినటువంటి పంటను బట్టి వారికి హెక్టారుకు పదిహేడు వేల రూపాయల నుంచి కూడా ఈ ప్రభుత్వ సాయాన్ని మొదలు పెట్టాలని చెప్పి, అంటే ఎకరాకు పదివేల రూపాయల నుంచి వస్తాయనుకోండి, మరి ఈ సాయాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి యొక్క input subsidy ద్వారా సాయం రావాలి అంటే మీరు ఆల్రెడీ పంట నష్టపోయి ఉంటే కనుక మీరు ఆ పంటను మీరు నమోదు చేయించుకుని ఉండాలి. మరి మీరు పంట నమోదు చేసుకుని ఉంటే మీకు rythu bharosa కేంద్రాల్లో జాబితా అనేది అందుబాటులో ఉంది. అలాగే మీరు ఈ క్రాఫ్ చేయించుకున్నారా లేదా అనే జాబితా కూడా rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మీకు దగ్గరలోనే rythu bharosa కేంద్రాలు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు rythu bharosa కేంద్రానికి వెళ్ళొచ్చు. వెళ్ళి ఒక మూడు పనులు అనేటివి మీరు చేసుకోవచ్చు. మొట్టమొదటిగా చూసుకుంటే రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా మ్యాండేటరీ, కంపల్సరీ రైతు గుర్తింపు కార్డు. తర్వాత మీరు రెండోదిగా చూసుకుంటే మీరు గతంలో ఏదైనా పంటలు నష్టపోయి ఉంటే ఆ పంటను నమోదు చేసి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఆ లిస్ట్లో మీ పేరు చెక్ చేసుకోవచ్చు. ఇక మూడో చూసుకుంటే ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అయిందా లేదా అనేది కూడా మీరు ఒకసారి అక్కడే అధికారుల ద్వారా చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ క్రాఫ్ జాబితా అనేది ప్రదర్శిస్తూ ఉన్నారు, rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉంది. మరి ఈ క్రాఫ్ జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా అయిపోతాయి మీకు rythu bharosa కేంద్రానికి వెళ్తే రైతన్నులు. కాబట్టి ఈ విధంగా మీకు ఇవన్నీ కూడా ఉంటేనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, పీఎం కిసాన్ కానీ, input subsidy కానీ ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఇవన్నీ లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి కంపల్సరీ మీరు చేయాల్సి ఉంటుంది, మ్యాండేటరీ ఇవన్నీ కూడా. మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటేనే రాబోయే రోజుల్లో మీకు ఈ యొక్క పథకాలన్నీ వస్తాయి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత ఏడు వేల రూపాయలతో పాటు ఈ యొక్క పంట నష్టపరిహారం input subsidy కింద హెక్టారుకు పదిహేడు వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం మే మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధమైపోయింది. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి నేను చెప్పినవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఉన్నాయా లేదా, చేసుకున్నామా లేదా అని చూసుకోండి. ముఖ్యంగా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి, మర్చిపోవద్దు. ఎందుకంటే డీబీటీ ద్వారా డబ్బులు మనకు అకౌంట్లోకి వస్తాయి కాబట్టి మన అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకి యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీకు ఈ డబ్బులు వచ్చాయా లేదా అనేది మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పడ్డాయి కాబట్టి ఒకవేళ ఏదైనా కారణాల చేత సాంకేతిక కారణాల వల్ల పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకుని దాన్ని కనుక కరెక్ట్ చేసుకుంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మే మొదటి వారం నుంచి మీకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరింత అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. మన ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.